ఇంకా నేను స్టార్ట్ చేయలే అనమాట.
చాలా ప్రయాణాలు కదా, చాలా బిజీగా ఉన్నాను, చాలా ప్రయాణాలు.
ఆ నాకు ఒక చిన్న డౌట్ ఉండే అనమాట.
అమ్మ అడిగే
అంటే ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటా, వర్క్ స్టార్ట్ అయ్యే వరకు నాకు కీర్తనలు అంటే ఇష్టం అనమాట. అయితే నాకు కొంచెం నాకు బిజినెస్ కొంచెం డల్ అయ్యింది.
అమ్మ అమ్మ
అయితే నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎట్లా కట్టాలో అడుగుదామని ఫోన్ చేసిన.
అమ్మ చా
ఇంకొకటి ఏమైంది తెలుసా గురుగారు, మొన్న ఒక two weeks one week back అనుకుంటా,
అమ్మ అమ్మ
నాకు రాత్రి కలలో వెంకటేశ్వర స్వామి వచ్చిందన్నమాట.
ఓ
నిజంగా గర్భగుడి దగ్గరికి వెళ్ళింది, ఇట్లా వెండి వాకిలి ముంగడికి ఇట్లా నాకు దగ్గర కనిపిస్తున్నాడు స్వామి.
అమ్మ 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 అమ్మ
పక్కన మా మా హస్బెండ్, మా ఆడబిడ్డ వాళ్ళందరూ ఉన్నారు.
అమ్మ
అయితే వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. నేనేమనుకుంటున్నా, చల్ పోతే పోని, ఊకే వీళ్ళనే పట్టుకొని కూర్చోవాలి, నేను మంచిగా స్వామిని కూ- చూసుకుంటే నించుంటా అనేసి అనుకున్నా. అయితే ఒక తాడు ఇట్లా అడ్డం ఉంది, లోపలికి వెళ్దామంటే తాడు అడ్డం ఉంది. <laughs> అట్లా కల వచ్చింది.
కాదు, ఆ తాడు ఏంటో అడగట్లేదు, ఆ తాడు ఏంటో అడగట్లేదు నన్ను.
ఉం? ఏది?
ఆ తాడు ఏమిటి అని అడగకపోతే ఎలా నన్ను?
ఆ తాడేంటి స్వామి?
అమ్మ నీ పేరు ఏంటో తెలుసా నా సెల్లో?
ఆ ఉమ్.
ఉత్తమ మాతృమూర్తి, అది నీ పేరు.
<laughs>
నీ పేరు నాకు తెలియదు అసలు, నీ పేరు ఏమైనా సరే.
నా పేరు మమ్మీ వాళ్ళ ఇంట్లో జయశ్రీ, ఇక్కడ అత్తగారి ఇంట్లో వనిత,
నా నాకు ఉత్తమ మాతృమూర్తి, అదే నీ పేరు,
అంతే కదా?
అదే రాసుకున్నా అమ్మ.
ఉమ్, ఉమ్హు,
సరే, ఇప్పుడు ఆన్సర్ చెప్పి పెట్టేస్తాను ఫోను, వాళ్ళ కింద వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఏ విషయం ఏంటంటే, ఆ తాడుని ద్వంద్వము అంటారు.
ఆహా.
ద్వంద్వం అంటే రెండు రకాల భావనలు,
ఉహు,
మంచి చెడు, రాత్రి పగలు, మీ వాళ్ళు మా వాళ్ళు,
ఉహు, ఉహు.
ఇలా చాలా ఉన్నాయి కదా రెండు ఉండేవి.
అవును.
ఈ రెండు లేకుండా ఉంటేనే ఆ ఒక్కడి దగ్గరికి మనం వెళ్ళగలం.
ఉహు. అయితే వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి నించున్నారు నా పక్కన, మా హస్బెండ్ వాళ్ళు. అయితే నించుంటే వెళ్ళిపోతున్నారు అనమాట, దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. నాకేమో అసలు రావాలనిపించట్లేదు ఇంకా స్వామి ముంగడికెళ్ళి.
<laughs>
అరే ఊకే వీళ్ళు పోతే పోని బయట వెయిట్ చేస్తారులే నా కోసం, నేను అట్లనే చూసుకుంటా నించుంటా, మళ్ళీ నాకు ఈ ఛాన్స్ రాదు <laughs> అనేసి అట్లనే నించున్నా.
<laughs> అమ్మ
దాని తర్వాత మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత ఇంకొక కల ఏమొచ్చింది, మా ఇల్లు ఖైరతాబాద్ అనమాట, నేను పుట్టిన పెరిగిన ఇల్లు.
అమ్మ అమ్మ
అయితే అది ఒక ఏరియా ఉంటది, ఇట్లా నేను నడుచుకుంటూ వెళ్తున్నా అనమాట రోడ్డు మీద. ఇట్లా చీకటే ఉంది, అంటే జస్ట్ ఇట్లా కొంచెం వెలుతురు చీకటే అట్లుంది అనమాట.
అమ్మ
అయితే ఇట్లా ఆకాశంలో మబ్బులల్లో ఇట్లా లక్ష్మీదేవి ఇట్లా పద్మాసనంలో కూర్చున్నట్టు కల వచ్చింది.
అమ్మ Super super.
అయితే నేనేమనుకున్నా, ఇన్ని కళలు వస్తున్నాయి ఇంకా ఏంది నా బతుకు ఇట్లా అయిపోతుంది నా దేవుడా అనేసి ఆలోచిస్తున్నా. ఆయనకి అన్ని ఇంకా నాకు ఫ్రెండ్ అనమాట ఇంకా వెంకటేశ్వర స్వామి అంటే
మా అందరికీ ఆయనే సఖుడు, మిత్రుడు, తల్లి తండ్రి అన్నీ.
అన్ని ఆయననే. ఇంకా ఇక చూడండి, మీకు నేను పిక్ పంపిస్తాను చూడండి.
అమ్మ
నిన్న నేను మొత్తం ఆయన అలంకారణ చేసుకున్నాను అనమాట. ఈ రోజుకు ఫ్రైడే ఎందుకులే కడగడం అనేసి నిన్ననే అన్ని అన్ని శుభ్రం చేసుకొని ఎంత బాగా చేసుకున్నాను, ఇట్లా ముద్ద వచ్చేస్తున్నాడు.
అమ్మ అమ్మ అత్త
రాత్రి ఈయన వచ్చేసరికి తొమ్మిదిన్నర అయ్యింది.
అమ్మా
తొమ్మిదిన్నరకు కూడా నేను దేవుడి పాటలు పెడుతుంటే తిడుతున్నాడు అనమాట. ఈ టైంకి కూడా కొంచెం టైం ఉండాలి, ఎప్పుడు పడితే అప్పుడు వినడమేనా అని తిడుతున్నాడు. ఆ ఏమన్నా అనుకోని అనేసి నీ ఇష్టం ఏమన్నా పెట్టుకో అనేసి అనుకున్నా.
<laughs>
తినేసిన, మంచి పడుకొని అయినా వినుకుంటా అనుకున్నా.
అమ్మా వినడం చాలా గొప్ప లక్షణం. మీరు వినే వాటిల్లో నేను కొన్ని పాటలు పంపిస్తా అన్నమయ్యవి, చాలా అద్భుతం.
ఉమ్,
అవి వింటూ ఉండండి. ఒక ముఖ్యమైన పాట అదేమిటంటే, ఎంతకాలము కదా ఈ దేహ ధారణము చింతాపరంపర చిక్కు పడవలసే.
ఉమ్,
అందుకని మనం ఈ ప్రపంచంలో ఉండాలి, కానీ ప్రపంచం మనలో ఉండకూడదు.
ఉమ్.
అర్థమైందా అమ్మా?
అర్థమైంది అర్థమైంది.
నేను ఇప్పుడు ఫోన్ పెట్టేస్తాను, మీకు నెంబర్ పె అమ్మా
అది సరే గాని స్వామి నాకు ఇది ఒక్కటి చెప్పరా, నేను ముడిపు ఎట్లా కట్టాలి చెప్పండి.
చెప్ నేను ఆ వివరం ఒక పసుపు గుడ్డ తీసుకుని ఓ మంచి రోజున,
ఉమ్. రేపే, రేపు సప్తమి ఉంది కదా.
వెరీ గుడ్, శనివారం కదా, అద్భుతం అద్భుతం, ఏ
ఉమ్, రేపు శనివారం సప్తమి వస్తుంది ఇది.
అద్భుతం అద్భుతం. ఏ అందులో కొంత స్వామికి మీరు ఎంత అనుకున్నారో అంత వేసి ఏ ఆ పసుపు గుడ్డ ముడివేసి స్వామి దగ్గర పెట్టండి.
ఉమ్, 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 ఉమ్.
ఓకేనా?
సరే సరే.
అది అలాగా. అలాగే నేను ఒక మంచి, నేను అమ్మ అని పిలిచే ఒక ఆవిడ ఉన్నారు హైదరాబాద్లోనే, ఆవిడ నెంబర్ పెడతాను, ఒకసారి మాట్లాడండి.
ఉమ్, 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 మాట్లాడు.
ఈ విషయం కూడా మాట్లాడండి. ఆవిడ మా తిరుపతి ఆవిడే, కానీ హైదరాబాద్లో ఉంటారు.
ఉమ్, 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 సరే.
అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.